Good morning everybody. I'm Doctor Ayodhyark Psychiatrist, Vijayawada. నమస్తే. ఈ మధ్య ఒక విచిత్రమైన పేషెంట్ మాకు తారసపడటం జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యులు అతన్ని తీసుకురావటం, అతన్ని తీసుకొచ్చే ముందు అతను వాళ్ళ ఊరి పరిసరాల్లో, ఊరి బయట కాస్త గార్డెన్స్, అడవి లాంటి ప్రదేశంలో అతను నే ఒక మౌన దీక్షలో కూర్చోవటం, లేకపోతే ఒక మునిలాగా తపస్సు చేస్తున్నట్టుగా ఉండటం, పైగా మాట్లాడేటప్పుడు ఆ చుట్టుపక్కల పరిసర ప్రజలతో నేను దైవాంశ సంభూతుణ్ణి, నేను ఆ దేవుడి పుత్రుణ్ణి, నా ద్వారా మీ ప్రపంచంలోని కష్టాలన్నీ కూడా ఎలిమినేట్ అవుతాయి, మీకు ఏ కష్టం ఏ బాధ అన్నీ ఏమీ లేకుండా నేను డైరెక్ట్గా మోక్షాన్ని ఇప్పించగలను, లేకపోతే అన్ని కష్టాలని దుఃఖాలని మా మా రూపుమాపగలను అని చెప్పి చెప్పి మాట్లాడటం. మరి చుట్టుపక్కల ప్రజలు కూడా అతన్ని విశ్వసించి అతనేదో ఒక యోగియో బాబానో మునీశ్వరుడో అంటూ అతనికి టెంకాయలు కొట్టడం, పూజలు చేయటం, దండలు వేయటం, పాదాలకు నమస్కారం చేయటం, ప్రణమిల్లటం ఇవన్నీ జరుగుతున్నాయి. అయితే ఆ తర్వాత కుటుంబ సభ్యులు అతన్ని ఫైండ్ అవుట్ చేసి అతన్ని మన హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. ఏంటంటే ఇతను అంతకు ముందు నుండి కూడా మానసికమైన భ్రమలు భ్రాంతుల్లో రకరకాలుగా మాట్లాడటం, అంతకుముందు నాకు ఎవరో ఎంటపడుతున్నారు, నన్ను ఏదో చేస్తారు, నన్ను చంపేస్తారు, నాకు విష విషం పెడతారు అని చెప్పి భ్రమలకు లోనవటం, ఇప్పుడు కొత్తగా ఇలా నేను దైవాంశ సంభూతుడిని అని మాట్లాడటం. మరి ఇలాంటి భ్రమలు భ్రాంతులకు లోనైనప్పుడు ప్రజలు కూడా వీళ్ళని యోగులనో బాబాలనో మునీశ్వరులనో దైవాంశ సంభూతులనో ఒక భ్రమలోకి వెళ్ళటం, వాళ్ళు కూడా ఆ భ్రమలోకి వెళ్ళటం, వాళ్ళని పూజించడం జరుగుతూనే ఉంటుంది. ఇది అనేక చోట్ల జరిగింది కూడా. సో ఆఖరికి అతన్ని మన మనం కొన్నాళ్ళు హాస్పిటల్లో ఉంచి వైద్యం చేశాక ఇలాంటి భ్రమలు ఎవరిలో వస్తాయంటే స్కిజోఫ్రెనిక్స్, ఒక సైకోసిస్ వ్యాధిగ్రస్తులో స్కిజోఫ్రీనియా అనే వ్యాధిలో కలగటం, అంటే delusions of persecution, delusions of grandiosity అని చెప్పుకుంటాము. అలాగే స్కిజో ఎఫెక్టివ్ డిజార్డర్స్లో కూడా ఇవి కనిపిస్తాయి. అలాగే bipolar affective disorder, mania, manic సైకోసిస్ అనే కండిషన్లో కూడా ఇలాంటి డెల్యూజన్స్, భ్రమలు కలగటం అనేది జరుగుతుంది. ఇతన్ని తరోగా ఎవాల్యుయేట్ చేశాక ఇతను మానసిక రోగి అని నిర్ధారించుకుని అతన్ని హాస్పిటల్లో ఉంచి వైద్యం చేశాక అతను పూర్తిగా నార్మల్ అయ్యి ఇప్పుడు మామూలుగా నా అతని పేరు చెప్పుకుంటూ అతను చక్కగా ఇప్పుడు అతని పనులు అతను చేసుకుంటున్నాడు. అంతేగాని నేను దైవాంశ సంభూతుడిని, నేను అచ్చేస్తా ఇచ్చేస్తా అనే మాటలు మానేశాడు. మంచిగా అతని ఉద్యోగం అతను చేసుకుంటున్నాడు. కాబట్టి ఎవరు ఏంటి, మానసికమైన జబ్బులు, మానసికమైన విచిత్ర ప్రవర్తనలు ఏ రకంగా ఉంటాయనేది తెలుసుకొని మనం ముందుకెళ్తే అనేక మంది జీవితాలు కాపాడిన వాళ్ళం అవుతాం. నమస్తే, thank you.
Okay sir.